క్వాడ్ G7 కూటమిలో కీలకంగా వ్యవహరిస్తున్న జపాన్ బ్రిక్స్ లో ఎంట్రీకి సిద్ధమైందా? మోడీ టోక్యో పర్యటనలో ఆ దిశగా కీలక చర్చలు జరగబోతున్నాయా? ఈ ప్రశ్నలకు అవుననే సమాధానమే వినిపిస్తోంది. మోడీ టోక్యోలో దిగడానికి ముందే షాంఘై వేదికగా చైనా, జపాన్, రష్యా అధికారుల మధ్య రహస్య చర్చలు జరిగినట్లు ఒక వార్త వచ్చింది. ఈ చర్చల అజెండా బ్రిక్స్ కూటమిలో చేరడమే కావచ్చని చెప్పింది. ఈ పర్యటన టార్గెట్ గా ఇండియా జపాన్ బంధాన్ని బలోపేతం చేయడమే అయినా ట్రంప్ టారిఫ్ కు చెక్ పెట్టే వ్యూహాలు ఖాయమని ఎక్స్పర్ట్ చెప్తున్నారు. ఇంతకు ప్రధాని మోడీ టోక్యో టూర్ టార్గెట్ ఏంటి? జపాన్ బ్రిక్స్ కూటమిలో చేరేందుకు నిజంగా ప్రయత్నిస్తోందా? జపాన్ బ్రిక్స్ లో చేరితే అమెరికా, పశ్చిమ దేశాల పతనం ఖాయమా? Let's watch.
జపాన్కు మోడీ, బీజింగ్, టోక్యో, మాస్కో రహస్య సమావేశం. డొనాల్డ్ ట్రంప్ టార్గెట్గా ఆశల సీసాల ఆట మొదలైందా? ట్రంప్ను భయపెడుతున్న బ్రిక్స్లోకి జపాన్ చేరుతుందా? ప్రస్తుతం ప్రపంచం దృష్టి మొత్తం చైనాలో జరగబోయే ఎస్సీఓ సమ్మిట్ పైనే ఉంది. అందుకు ఏకైక కారణం జిన్పింగ్, పుతిన్, మోడీ ఒకే వేదికపైకి రాబోతుండడమే. ట్రంప్ టారిఫ్ల వేళ ఈ ముగ్గురు లీడర్ల వ్యూహాలు, నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయన్న ఉత్కంఠ నెలకొంది. అయితే అంతకు ముందే అమెరికా టార్గెట్గా బిగ్ గేమ్ స్టార్ట్ అయింది. ఈ ఆటకు టోక్యో వేదికగా నిలుస్తోంది. అవును, ప్రధాని మోడీ టోక్యో టూర్ ఇరు దేశాల సంబంధాలను బలోపేతం చేయడం ఒక్కటే కాదు, అంతకు మించిన వ్యూహాలు అమెరికా లెక్క సరిచేసే ఎత్తులకు జపాన్ క్యాపిటల్ సిటీ వేదికగా మారింది. ఆ మాటకొస్తే మోడీ జపాన్లో దిగడానికి ముందు అత్యంత రహస్య భేటీ ఒకటి జరిగింది. ఆ సమావేశానికి చైనాలోని షాంఘై సిటీ కేరఫ్ అయింది. అక్కడే అంతర్జాతీయ రాజకీయం ఉలిక్కిపడే చర్చలు జరిగినట్టు ఓ వార్త వైరల్ అవుతోంది. మోడీ టోక్యో పర్యటనలో ఆ చర్చలే మరింత ముందుకు వెళ్లబోతున్నట్టు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒక్కసారి ఆ చర్చలు ఆచరణలోకి వస్తే మాత్రం అమెరికా పతనం స్టార్ట్ అయినట్టే. ప్రధాని మోడీ 2 రోజుల జపాన్ పర్యటనలోని అధికారిక అంశాలు భారత్ జపాన్ మధ్య రక్షణ, భద్రత, వాణిజ్యం, ఆర్థిక, టెక్నాలజీ ఆవిష్కరణలు, ప్రజల మధ్య సంబంధాలు సహా ప్రత్యేక వ్యూహాత్మక అంతర్జాతీయ భాగస్వామ్యాన్ని ప్రధానులు సమీక్షించడమే. వీటితో పాటుగా ప్రాంతీయ, అంతర్జాతీయ ప్రాముఖ్యత అంశాలపై కూడా చర్చిస్తారని అధికార వర్గాలు తెలిపాయి. ప్రధానులు మోడీ, ఇషిబా భారత్లో భవిష్యత్ బుల్లెట్ రైలు ప్రాజెక్టులలో జపాన్ భాగస్వామ్యం గురించి చర్చిస్తారు. E5 series bullet రైళ్లను ముంబై అహ్మదాబాద్ మార్గంలో నడిపేందుకు ప్రాథమిక ఒప్పందం చేసుకున్న తర్వాత టోక్యో రెండు దేశాలలో ఒకేసారి కొత్త E10 series bullet రైళ్లను ప్రారంభించేందుకు ముందుకొచ్చింది. దీంతోపాటు ఇరు దేశాల మధ్య రక్షణ సహకారంపై 2008 నాటి సంయుక్త ఒప్పందం కూడా అప్గ్రేడ్ అవుతుంది.
అలాగే ఎకనామిక్ సెక్యూరిటీ ఇనిషియేటివ్, సెమీకండక్టర్స్, అత్యంత ముఖ్యమైన ఖనిజాలు, ఏఐ, టెలికమ్యూనికేషన్, క్లీన్ ఎనర్జీపై కూడా అవగాహన ఒప్పందాలు ఉంటాయి. వివరంగా చెప్పాలంటే మోడీ జపాన్ పర్యటనలో అధికారికంగా ప్రకటించిన అంశాలు ఇవి. కానీ అసలు లక్ష్యం ఇవి మాత్రమే కాదు, ట్రంప్ టారిఫ్లకు చెక్ పెట్టే డెడ్లీ స్ట్రాటజీలు సిద్ధం చేయడం కూడా. Brazil, Russia, India, China, South Africa, America పశ్చిమ దేశాల తలపొగరుకు చెక్ పెట్టడమే లక్ష్యంగా ఏర్పాటైన బ్రిక్స్ కూటమి దేశాలే ఇవి. వివరంగా చెప్పాలంటే అభివృద్ధి చెందిన దేశాల కూటమి G7కు కౌంటర్గా ఏర్పాటైందే బ్రిక్స్. ఈ కూటమిలో ఇప్పటికే Egypt, Ethiopia, Iran, UAE, Indonesia తదితర దేశాలు చేరాయి. అలాగే మలేషియా, థాయిలాండ్, వియత్నాం వంటి దేశాలు పార్ట్నర్ స్థాయిలో చేరాయి. ఒక రకంగా ఇప్పటికే బ్రిక్స్ తిరుగులేనంత బలంగా మారింది. అందుకే ఈ కూటమిని విచ్ఛిన్నం చేసేందుకు ట్రంప్ చేయని ప్రయత్నం అంటూ లేదు. టారిఫ్స్తో బ్రిక్స్ను టార్గెట్ చేయడము అందులో భాగమే. ఇలాంటి కూటమిలో తమ మిత్ర కూటమి నుంచే బలమైన దేశం చేరితే టారిఫ్స్తో రెచ్చిపోతున్న ట్రంప్కి, ఆధిపత్య ధోరణితో చెలరేగిపోతున్న పశ్చిమ దేశాలకు బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టే. ప్రస్తుతం ఆ దిశగానే అడుగులు పడుతున్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటే మోడీ జపాన్లో అడుగుపెట్టడానికి 4 రోజుల ముందు చైనాలోని షాంఘై నగరంలో బీజింగ్, టోక్యో, మాస్కో అధికారుల మధ్య ఓ సీక్రెట్ మీటింగ్ జరిగిందట. ఆ మీటింగ్ టార్గెట్ జపాన్ బ్రిక్స్ కూటమిలో చేర్చడమేనని ఓ వార్త తెరపైకొచ్చింది. ట్రంప్ టారిఫ్స్తో ఇబ్బంది పడుతోంది భారత్, బ్రెజిల్ మాత్రమే కాదు, జపాన్ కూడా. జపనీస్ కార్లు, ఎలక్ట్రానిక్స్ మీద 25 నుంచి 35% టారిఫ్లు విధించారు ట్రంప్. ఆ నష్టాన్ని పూడ్చుకోవాలంటే టోక్యోకు బలమైన ప్రత్యామ్నాయం కావాలి. అది బ్రిక్స్ కూటమి దేశాలే అని ఆ దేశం భావిస్తోంది. ఈ క్రమంలోనే షాంఘై నగరంలో ఇటీవల చైనా, జపాన్, రష్యా అధికారులు రహస్యంగా సమావేశం నిర్వహించారు. ఆ భేటీలో బ్రిక్స్లో పూర్తి సభ్యత్వం గురించి చర్చించినట్టు ఓ నివేదిక పేర్కొంది. ట్రంప్ టారిఫ్స్తో జపాన్ ఎగుమతులు చైనాకి 14%, భారత్కు 21%, బ్రెజిల్కు 18% పెరిగాయి. అదే బ్రిక్స్లో చేరితే ఈ బంధం మరింత బలపడే అవకాశాలు ఉంటాయి. ఈ క్రమంలోనే షాంఘై సిటీలో బ్రిక్స్లో చేరికపై కీలక చర్చలు జరిగినట్టు ఆ నివేదిక పేర్కొంది. దీనిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. పైగా ఒక్క సిట్టింగులు తీసుకునే నిర్ణయం కూడా కాదది. ఎందుకంటే జపాన్ కనుక G7 కాదని బ్రిక్స్లో చేరితే అంతర్జాతీయ రాజకీయం షేక్ కావడం ఖాయం. వివరంగా చెప్పాలంటే జియోపొలిటికల్ ఎర్త్ క్వేక్గా మారుతుంది. అయితే ప్రధాని మోడీ టోక్యో టూర్లో బ్రిక్స్లో చేరికపై కీలక చర్చలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ మోడీతో చర్చల్లో బ్రిక్స్లో ఎంట్రీకి జపాన్ డిసైడ్ అయితే మాత్రం అమెరికా, పశ్చిమ దేశాలకు మ్యూజిక్ స్టార్ట్ అయినట్టే.
జపాన్ కనుక బ్రిక్స్లో చేరితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, అంతర్జాతీయ రాజకీయంపై భారీ ప్రభావం చూపుతుంది. బ్రిక్స్ ఇప్పటికే ప్రపంచ జీడిపిలో 35.6%, 46% జనాభాను కలిగి ఉంది. జపాన్ చేరికతో ఇది మరింత బలపడుతుంది. బ్రిక్స్ కూటమికి ట్రంప్ భయపడ్డానికి ప్రధాన కారణం డీ డాలరైజేషన్. జపాన్ ఎంట్రీతో ఆ దిశగా అడుగులు మరింత వేగంగా పడతాయి. ఎన్, యువాన్, రూపాయల్లో వాణిజ్యం జరిపేందుకు అవకాశం వస్తుంది. బ్రిక్స్లో జపాన్ చేరితే ఎన్ పాత్ర పెరిగి డాలర్ బలహీనపడుతుంది. అంతేకాదు, జపాన్ ఎంట్రీతో బ్రిక్స్ జీడిపి మరింత పెరగడానికి అవకాశం వస్తుంది. 2024లో ప్రపంచ జీడిపి 3.3%తో పోలిస్తే బ్రిక్స్ జీడిపి 4% నమోదైంది. జపాన్ ఎంట్రీతో G7 జీడిపిని బీట్ చేసే అవకాశాలు ఉంటాయి. అంతేకాదు, జపాన్ బ్రిక్స్ ఎంట్రీతో BRICS new develop bank, IMF, world bank పోటీగా ఎదుగుతుంది. దీంతో గ్లోబల్ సౌత్కు ప్రాముఖ్యత పెరుగుతుంది. వివరంగా చెప్పాలంటే వెస్ట్ దేశాల ఆధిపత్యానికి చెక్ పడుతుంది. అమెరికా ఆధిపత్యాన్ని పూర్తిగా బలహీనపరుస్తుంది. అయితే బ్రిక్స్లో చేరికతో జపాన్, అమెరికా రక్షణ ఒప్పందాలు దెబ్బతింటాయి. భారత్, చైనా, రష్యా రూపంలో కొత్త రక్షణ ఒప్పందాలకు అవకాశం ఉంటుంది. ఇదంతా ఓకే. టారిఫ్స్తో రెచ్చిపోతున్న ట్రంప్కు జపాన్ బ్రిక్స్ ఎంట్రీ ఎలా చెక్ పెడుతుంది? అమెరికా ఫస్ట్ పాలసీలో డాలర్ ఆధిపత్యాన్ని, టారిఫ్స్ ద్వారా వాణిజ్య లోటును తగ్గించడానికి ట్రంప్ ప్రాధాన్యమిస్తున్నాడు. జపాన్ బ్రిక్స్లో చేరితే ట్రంప్ పాలసీకి అతి పెద్ద దెబ్బగా మారుతుంది. డాలర్కు ప్రత్యామ్నాయం కోసం ప్రయత్నిస్తే ఇప్పటికే బ్రిక్స్ దేశాలపై 100% టారిఫ్స్ విధిస్తానని ప్రకటించాడు. అదనంగా 10% టారిఫ్లు కూడా ప్రకటించాడు. అదే బ్రిక్స్లో జపాన్ చేరితే వాషింగ్టన్, టోక్యో వాణిజ్యంపై సుంకాలు పెరుగుతాయి. ఇది ట్రంప్కు వ్యతిరేకంగా మారుతుంది. ఎందుకంటే ఆటో, సెమీకండక్టర్స్ కోసం జపాన్ పైనే అమెరికా ఆధారపడుతోంది. మరోవైపు బ్రిక్స్ కరెన్సీని ఇటీవలే ట్రంప్ డెడ్ కరెన్సీగా పిలిచాడు. కానీ జపాన్ చేరితే డాలర్ మరింత బలహీనపడుతుంది. బ్రిక్స్ పే ద్వారా వాణిజ్యం జోరందుకుంటుంది. ఐఎంఎఫ్ నివేదిక ప్రకారం అమెరికా జీడిపిని ఏకంగా $432 బిలియన్ తగ్గిస్తుంది. ఇన్ఫ్లేషన్ 1.6% పెంచుతుంది. కాస్త అర్థమయ్యేలా చెప్పాలంటే భారత్, రష్యావి డెడ్ ఎకానమీస్ అంటూ రెచ్చిపోయిన ట్రంప్ తన కళ్ల ముందే తమ దేశ ఆర్థిక వ్యవస్థ పతనం కావడం చూస్తాడన్నమాట. మొత్తంగా జపాన్ బ్రిక్స్లో చేరితే ట్రంప్ పాలసీలే గ్లోబల్ ఎకానమీని మరింత ప్రభావితం చేస్తాయి. చివరికి అమెరికా ఒంటరిగా మిగులుతుంది.